ఫ్రెండ్స్, ఈరోజు నామినేషన్స్లో సోనియా పృథ్వీ విషయంలో ఎలాగ మార్ మారుతోంది, ఎలాగ మా తన్ని మ్యానిపులేట్ చేస్తుందని కనుక చూసుకున్నట్టయితే పృథ్వీ మంచితనం మనకి కొంత తెలుస్తుంది. అయితే పృథ్వీకి తెలుగు కొంచెం ప్రాబ్లం, అది ఖచ్చితంగా తెలుస్తుంది. తను వినటం కానీ మాట్లాడటం కానీ కొంచెం తెలుగు విషయంలో మాత్రం యష్మికి, ప్రేరణకి, నిఖిల్కి ఉన్నంత పట్టు లేదు. అయితే విష్ణుప్రియ అండ్ ప్రేరణ నామినేషన్ చేసుకుంటుంటే విష్ణుప్రియ ఏమంటుందంటే నువ్వు నన్ను రివెంజ్ నామినేషన్ చేస్తున్నావు అన్నట్టు మాట్లాడితే, అప్పుడు ప్రేరణ ఏమంటుందంటే రివెంజ్ నామినేషన్ నేను వేస్తున్నట్టు కాదు, లాస్ట్ టైం పృథ్వీ వేసింది రివెంజ్ నామినేషన్ అని చెప్పేసి విష్ణుప్రియకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ టైంలో ప్రేరణ ఆ, ఇతని టాపిక్ అంటే పృథ్వీ టాపిక్ తీసుకొచ్చింది. అలా తీసుకొచ్చిన వెంటనే సోనియా పృథ్వీ కేసు చూపిస్తూ నీ గురించే మాట్లాడుకుంటుంది అనేసి మాట్లాడుతుంటుంది అనమాట. అంటే తెలుగు అర్థం కాని పృథ్వీ తన అర్థం చేసుకోలేకపోతున్నాడు. అంటే తన టాపిక్ ఎందుకు వచ్చింది అన్నట్టుగా అంటే సోనియా రెచ్చగొడుతుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే పృథ్వీ, సోనియా, నిఖిల్ విషయం. ఎందుకు సోనియా విషయంలో మనం ఈ రకంగా నెగిటివ్ రివ్యూ ఎందుకు ఇస్తున్నాము అని చె- అని కనుక చెప్పినట్టయితే సోనియా పృథ్వీ ఇద్దరు ఫ్రెండ్స్, ఓకే. అయితే ఎప్పుడైనా సరే ఒక లిమిట్ దాటుతున్నప్పుడు ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఆపుతారండి, ఆపుతారు. ఎందుకనంటే సీజన్ ఫైవ్లో మనం చూసినట్టయితే సన్నీ అగ్రెసివ్ అవుతుంటే మానస్ చాలా ఆపేవాడు. Okay, at the same time Revanth aggressive అవుతుంటే సీజన్ సిక్స్లో శ్రీహాన్ కూడా ఆపేవాడు. అభిజిత్ అలాగే నోయల్ విషయంలో వాళ్ళిద్దరూ కూడా అలా ఉండేవాడు. నిజంగా సోనియా పృథ్వీ ఫ్రెండ్ అయితే మణికంఠ మీదకి వెళ్తున్నప్పుడు తను ఆపాలి, తన అగ్రెసివ్నెస్ని తను చెప్పాలి. ఇప్పుడు తను సోనియా ఎంతసేపు ఏంటి తన గేమ్ తన స్వార్థం అనుకుంటుంది. ఇప్పుడు వారి ఫ్రెండ్షిప్ అంటే ఏంటి ఫ్రెండ్స్, ఇప్పుడు బిగ్ బాస్ అంటే జస్ట్ గేమ్స్ ఆడటం కాదు కదా, it's an emotional journey. ఒక ఫ్రెండ్కి కష్టం వచ్చినప్పుడు మనం కొంతమందితో బాండ్ అయిపోతాం, కొంతమందితో శత్రుత్వం పెరుగుతుంది, కొంతమందితో ఏ ఛీ, నాకు అసలు వీళ్ళతో ఏమి వద్దు అని అనిపిస్తుంది. అందుకనే చాలా సందర్భాలలో నామినేషన్ కూడా మీకు నాకు కనెక్షన్ లేదని చెప్పేసి వేసేస్తారు నామినేషన్. శత్రువు అంటే శత్రువుకు కూడా ఒక బాండింగ్ ఉన్నట్టే మనకి. అలాంటిది ఒక ఫ్రెండ్ ఏదైనా బాధ వచ్చినా తన భుజం మీద వాళ్తావు, హక్స్ చేసుకుంటావు, మరి నీ అగ్రెసివ్నెస్ నువ్వు ఇలా వాడాలి పృథ్వీ అని ఎందుకు సోనియా చెప్పలేకపోతుంది? ఏ ఒక్క లైవ్ లో కూడా పృథ్వీకి సంబంధించి లేదు. ఎలిమినేట్ అయిపోయిన అభయ్ కూడా ఇదే చెప్పాడు సోనియా విషయంలో. అంటే పృథ్వీని కావాలని రెచ్చగొట్టి తను ఒక ఆయుధంలా వాడుకుంటుందని నాకు అనిపిస్తుంది.